కాకరకాయ కర్రీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి. ఇంత టేస్టీగా కూడా చేసుకోవచ్చా కూడా అనిపిస్తుంది. ఇప్పుడు ఈ వాటర్లో మనం కడిగి పెట్టుకున్నామండి. కడిగి పెట్టుకొని ఇట్లా మనం పైన తొక్కంతా తీసి పెట్టేసుకోవాలి. నేనైతే ఒక హాఫ్ కేజీ కాకరకాయలు తీసుకున్నాను. ఇట్లా మొత్తం నీట్గా తొక్క తీసిన తర్వాత మనం దీంట్లో కట్ చేసేసి గింజల వరకు తీసేసేయాలి. మనం ఏదైతే మసాలా పేస్ట్ పెట్టుకుంటామో మనకు ఇందులో పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు కొంచెం సాల్ట్ మనం పసుపు వేసేసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండిల్ పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు 2 స్పూన్లు ధనియాలు కూడా వేసుకోవాలి. 1 స్పూను జీలకర్ర కూడా వేసుకోవాలి. 3 స్పూన్లు నువ్వులు కూడా వేసుకోవాలి. నేనైతే తెల్ల నువ్వులు వేసుకున్నాను. 10 అయితే ఉన్న ఎండుమిర్చి కూడా వేసుకున్నాము. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న 2 ఆనియన్స్ పెద్ద సైజు మనం ఇందులో వేసేసుకోవాలి. వేసేసుకొని కలిపేసుకోవాలి. ఇప్పుడు వేగడానికి మనం కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక 10 ఎల్లుల్లి రెబ్బలు కూడా మనం యాడ్ చేసుకోవాలి. ఒక 2-3 స్పూన్లమైన మనం కొబ్బరి పొడి కూడా వేసుకున్నాము. మనకు కొబ్బరి ఉంటే కొబ్బరి ముక్కలు కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు అంతా ఒకసారి బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇట్లా కొంచెం దోరగా వేగిన తర్వాత ఇప్పుడు మనం దించేసి చల్లార్చుకోవాలి. ఇప్పుడు మళ్ళీ అదే బాండిల్లో మనము ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. కాకరకాయ కర్రీ కొంచెం ఆయిల్ ఉంటేనే బాగుంటుంది కాకరకాయలు వేయించుకోవడానికి. ఇప్పుడు సన్న మంట మీద మనం ఇట్లా ఫ్రై చేసుకోవాలి. కాకరకాయలో మనం గింజలు తీసేస్తాం కాబట్టి మనకి ఎక్కువ టైం అయితే ఉడకడానికి టైం పట్టదండి, చాలా త్వరగా కుక్ అయిపోతుంది. ఇప్పుడు ఇలా ఉడికిందా లేదా అని మనం ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఉడికిన తర్వాత ఇవి తీసేసి పక్కన కొంచెం చల్లార్చుకోవాలి. మనం ఏదైతే నువ్వులు అన్నీ వేయించి పెట్టేసుకున్నామో ఇది పేస్ట్ లాగా చేసేసుకొని ఇలా స్టఫ్ చేసేసుకోవాలి. అన్నీ ఇలా చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇంకా కొంచెం పేస్ట్ అయితే మిగులుతుంది, మనం ఇది కూడా మనం కర్రీలేకి వాడేసుకోవచ్చు. మళ్ళీ బాండిలు పెట్టుకొని ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోవాలి. 2 ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు వేసేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఏ అయితే మనం కాకరకాయలు స్టఫ్ చేసి పెట్టుకున్నామో ఇవన్నీ వేసుకొని సన్న మంట మీద చిన్నగా ఇట్లా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ కలపకుండా మనం చేసుకోవాలండి, లేకపోతే మళ్ళీ మనకు మెత్తగా అయిపోతాయి. మిగిలిన పేస్ట్ కూడా వేసేసుకొని ఇట్లా బాగా కలిపేసుకొని కొద్దిసేపు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక నిమ్మకాయ సైజ్ అంతా మనము చింతపండు పులుసు వేసుకోవాలి. కొంచెం వాటర్ అయితే ఎక్కువ పట్టవండి, కొంచెం వాటర్ వేసేసుకొని మనము కొద్దిసేపు ఉడకనివ్వాలి. ఒక 5 మినిట్స్ పూర్తిగా సిమ్లో పెట్టుకొని ఉడకనిస్తే చాలా బాగుంటుందండి. మీకు ఎక్కువ చేదనిపిస్తే కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకోవచ్చు, కాకపోతే చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.